Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా హెల్తీగా టేస్టీగా మనకి చిరుధాన్యాల పప్పు దినుసులతో మనకి ఎంతో ఆరోగ్యకరంగా మనకి ఎంతో బలాన్ని ఇచ్చే పప్పు దినుసులతో ప్రోటీన్ ప్రోటీన్ హై ప్రోటీన్ దోశల్ని, అలాగే మనకి ఇందులో అలసందల కాంబినేషన్లో దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే మనకి ఇందులో ఒక కప్పు మినపప్పుకి ఎనిమిది కప్పుల బియ్యంతో చేసే క్రిస్పీ దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, వన్ కప్పు అలాగే ఇంకొక హాఫ్ కప్పు, నేను ఈ చిన్న కప్పుతో తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పుల వరకు మినపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు, అలాగే మనకి ఒక కప్పు వరకు ఇది అలసందలు తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు ఈ స్పూన్తోని. వీటిని అయితే ఫస్ట్ కొంచెం వాటర్ వేసి కడిగేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం మర్చిపోయాను. హాఫ్ కప్ వరకు మనకి కందిపప్పు, అలాగే ఒక కప్పు వరకు ఇది రాగులు అనమాట. ఇది మీరు వన్ కప్ అయినా వేసుకోవచ్చు, ఫుల్గా హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఎర్ర కందిపప్పు ఉంటే అదన్నా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. దీంట్లో పెసర్లన్నా వేసుకోవచ్చు, సజ్జలు, ఏది మీ ఇష్టం అనమాట. అన్ని రకాల మనకి చిరుధాన్యాలను వేసుకోవచ్చు, హాఫ్ హాఫ్ కప్పు. ఇక్కడైతే ఒకసారి వాష్ చేసిన తర్వాత ఇక్కడ నీళ్ళు పోసి నానబెట్టేసి ఒక ఎనిమిది గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ బియ్యం చూడండి, ఒక్కొక్క ఒకటిన్నర కప్పులు తీసుకున్నాను కదా ఈ చిన్న కప్పుతోని. అయితే ఇక్కడ నేను ఇదే కప్పుతో నేను ఎనిమిది కప్పుల వరకు మనకి ఇది రేషన్ బియ్యం వస్తుంది కదా, ఆ రేషన్ బియ్యాన్ని అయితే నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. కరెక్ట్గా ఎనిమిది కప్పులు అయితే తీసుకుంటున్నాను చూడండి. మీకు డౌట్ రావచ్చు, అందుకనే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎనిమిది కప్పులు అయ్యే వరకు చూపిస్తున్నాను. దీన్ని అయితే ఫస్ట్ ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసి ఆ తర్వాత మనం దీన్ని కూడా ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఈ దోశలు అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే మనకి స్పాంజీగా కావాలంటే స్పాంజీగా కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇక్కడైతే నేను బియ్యాన్ని అయితే కడిగేసి దీనిని కూడా నానబెట్టుకుంటున్నాను. ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, పప్పు అంతా కూడా నానిపోయి మనకి ఫుల్ గిన్నె నిండా ఇలా నిండిపోయింది. ఇక్కడ నీళ్ళైతే ఎక్కువ వేయండి, ఎందుకంటే ఇవి మనకి పొంగుతాయి కాబట్టి మనకి పోసిన నీళ్ళు సరిపోకపోవచ్చు కొన్నిసార్లు. సో చూసుకొని మళ్ళీ తక్కువ పడితే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పప్పుల్లోంచి కొన్ని తీసుకొని నేను ఇందులో వేసేసుకుంటున్నాను. ఇక్కడ శనగలకి బదులు మీరు శనగపప్పు అన్న తీసుకోవచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్గా శనగల్ని తీసుకున్నాను. ఈ సగానికి పప్పు దినుసులు, అలాగే ఇంకో సగానికి మనం బియ్యాన్ని కూడా వేసుకు వేసేసి కొంచెం నీళ్ళు పోసి మనం దోశల పిండి ఎలా అయితే రుబ్బుతామో సేమ్ అదేవిధంగా మెత్తని పేస్ట్ లాగా చూడండి, ఇలా స్మూత్ పేస్ట్ లాగా మనం దీనిని రుబ్బుకొని ఒక గిన్నెలోకి వేసుకోవడమే. కానీ పిండి మనకి ఎంత బాగా నానబెడితే అంత బాగా దోశలు అనేవి వస్తాయి. ఇదైతే చూడండి, మనకి చలికాలం కాబట్టి పిండి కొంచెం సాయంత్రం పూట సిక్స్ ఫైవ్కి అలా రుబ్బుకుంటే మనకి నైట్ అంతా కూడా తొందరగా నానిపోతుంది. కొంతమంది ఫైవ్కి సిక్స్కి అలా దోశలు వేస్తుంటారు కదా టిఫిన్ కోసం, సో బాక్సులు వేసే వాళ్ళకి. సో ఇక్కడ మనకి దోశలు మెత్తగా టేస్టీగా కలర్ మంచి కలర్లో రావాలంటే ఇక్కడ చూడండి బియ్యంతో పాటు లాస్ట్ రౌండ్లకి అనమాట. ఫస్ట్ మూడు రౌండ్లో పప్పు అలాగే బియ్యం పెట్టిన రుబ్బుకున్నాను. లాస్ట్ రౌండ్లో కొంచెం ఇక్కడ నేను చూపించిన గరిటెతోని కొంచెం ఒక గరిట అలాగే కొంచెం ఒకటిన్నర గరిట అనుకోండి, ఒకటిన్నర గరిటె వేసి కొంచెం నీళ్ళు వేసి ఇలా స్మూత్ పేస్ట్ లాగా మనం ఈ అన్నాన్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పిండినంతా కూడా ఇప్పుడు పక్కన కలుపుకోవాలి. గరిటెతో కలిపేదానికంటే చేతితో కలిపితేనే మనకి పిండి అంతా కూడా చాలా బాగా కలుస్తుంది. ఇక్కడ చూపించిన విధంగా పిండి అంతా కూడా మనకి చక్కగా కలిసే విధంగా నేను గిన్నెలో అయితే ఇలా కలిపేసి పెట్టుకున్నాను. ఇది గిన్నె అయితే ఫుల్గా కొంచెం మనకి ఒక రెండు అంగుళాలు మూడు ఇంచుల వరకు వెళ్తుందనమాట. ఇక్కడైతే నేను ఈ గిన్నె నిండదేమో అనుకొని నేను నైట్ ఇక్కడ చూడండి ఇంత ఖాళీ ఉందనమాట. ఇది సరిపోతుందిలే పొంగుతుంది పొంగి సరిపోతుంది పిండి అనుకున్నాను, మూత పెట్టేశాను. కానీ నెక్స్ట్ డే లేచేసరికి నాకు పిండి అంతా కూడా చూడండి ఇలా ఫుల్గా నిండిపోయి కింద పడిపోయింది. అలాగే నేను ఇక్కడ చూడండి ఇంకొక గిన్నెలో సగానికి తీసాను అనమాట. పిండి అంతా నిండిపోయింది. అంటే పిండి అయితే చాలా బాగా పొంగింది. ఇది నేను నైట్ ఎయిట్కి రుబ్బాను పిండి, పొద్దున లేచి ఫైవ్ థర్టీకి లేచేసరికి ఇలా ఉందన్నమాట పిండి అయితే చక్కగా పొంగింది. అంటే చలి కొంచెం తగ్గింది కాబట్టి, అంటే కొన్ కొంతమంది సైడ్ ఎక్కువ ఉంటుంది, కొంతమంది సైడు చలిగా చలి తక్కువ ఉంటుంది కదా, అంటే మనకి ఉండే ఏరియాని బట్టి. సో ఇదంతా కూడా నేను ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేశాను. ఇలా సగం పిండిని అయితే ఈ విధంగా నేను తీసి పక్కన పెట్టాను దోశల కోసం. ఇక్కడ మీరు ముందే ఒక గిన్నెలో కొంచెం పెద్ద సైజు గిన్నె అయినా పెట్టుకోవచ్చు, లేదా రెండు పిండిని అయితే రెండు గిన్నెల్లో పోసైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే పిండి అయితే మనకు బాగా పొంగుతుంది. కొంచెం సాల్ట్ వేసి పిండి అంతా కూడా కలిపి పక్కన పెట్టేసాను. ఇప్పుడు దోశల పెన్నం పైన ఒక రెండు మూడు డ్రాప్స్ వరకు ఆయిల్ రాసేసి ఒక నిమ్మ చెక్కని మొత్తం ఇలా రాసేసుకుంటే మనకి దోశలన్నీ కూడా మనకి పెన్నానికి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తాయి. మనకి దోశలు స్టార్ట్ చేసినప్పటి నుంచి లాస్ట్ అయిపోయే వరకు మనకి దోశలు అనేవి ఎక్కడ కూడా అతుక్కోవు. ఒక్క రాస్ ఒక్కసారి ఇలా మనం ఒక రెండు చుక్కల నూనెకి అలాగే నిమ్మకాయని పెన్నానికి రాస్తే చాలు, మళ్ళీ మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు, ఒక్కసారి రాస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఒక గరిటె పిండిని తీసుకొని ఒక పెన్నానికి ఈ విధంగా మనం మంటని సిమ్లో పెట్టేసి ఫస్ట్ మధ్యలోకించి విధంగా రౌ రౌండ్గా పిండిని మనం సన్నగా దోశని వేసుకొని ఆ తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి పైనకించి విధంగా ఆయిల్ని వేసుకుంటే మనకి క్రిస్పీగా దోశలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా మంచి రంగులోకి మనకి ఇది దోశ కలర్ రాగానే మెల్లిగా మనం గరిటె గరిటెతో ఈ దోశని ఇంకొక వైపుకి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇక్కడ మీకు సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు, కొంచెం మందంగా కావాలంటే మందంగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసుకున్న dosa అయితే మరీ సన్నగా పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మనకి మేము తినే దోశలానే చేసుకున్నాము. ఎందుకంటే మనకి ఈ dosa దోశలు అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇక్కడ నేను పల్లీల చట్నీని ముందే చేసి పెట్టుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, దోశలు అయితే చాలా బాగున్నాయి. ఇందులో మనకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందు అందుతాయి. ఎందుకంటే మనకి ఇందులో రాగులు వేసాం కాబట్టి మనకి రాగులు ఎక్కువగా కాల్షియం అలాగే ఐరన్ ఉంటుంది. అలాగే అలసందలు, పప్పులు, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. ఇలా మనకి పిల్లలకి కనుక చేసి పెడితే వాళ్ళు హెల్తీగా ఉంటారు. అలాగే మనకి వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు కూడా అందుతాయి. మనకి నార్మల్ దోశలకి బదులు ఇలా చేసి పెట్టండి, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఏవైతే మనకి క్రిస్పీగా వచ్చాయి. ఇంకొక దోశనైతే వేసి చూపిస్తాను. మనకి కొంచెం దోశలు అనేవి మెత్తగా కావాలంటే ఇలా మనం దోశనంతా వేసేటప్పుడు మాత్రం మంటని సిమ్లో పెట్టుకోండి. ఇలా రౌండ్గా తిప్పేటప్పుడు పిండి అనేది ఫాస్ట్గా మనకి మందంగా వచ్చేస్తుంది. అందు గురించి మనం సన్నగా రావాలంటే మంటని సిమ్లో పెట్టేసి ఇలా దోశను మొత్తం వేసాక అప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ వేసి ఇలా మనం కొంచెం దోరగా వేగగానే తిప్పేసుకోవాలన్నమాట. ఎక్కువ మనకి కలర్ రానవసరం లేదు, జస్ట్ మనకి ఇలా కలర్ కనిపిస్తుంది కదా, ఇలా కలర్ dosa కలర్ చేంజ్ అవ్వగానే వెంటనే మనం దీనిని ఇంకో వైపుకి టర్న్ చేసుకొని ఒక హాఫ్ మినిట్ అంటే కొంచెం సేపు మనం వేగగానే తిప్పేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఎక్కువ బ్రౌన్ కలర్ రాగానే మనకి క్రిస్పీగా అయిపోతుంది dosa. ఇదైతే మనకి కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉంటుందన్నమాట. ఎక్కువ గట్టిగా లే అండ్ క్రిస్పీగా లేకుండా గట్టిగా అవ్వదన్నమాట, మెత్తగా అవుతుంది. ఇక్కడ మీకు కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, లేదా క్రిస్పీగా అయినా చేసుకోవచ్చు. చాలామంది క్రిస్పీ దోశలే తింటారు కాబట్టి అది మీ ఇష్టం, మీ ఇష్టం ఎలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే మీరు ఒక కప్పు మిన ఒకటిన్నర కప్పులు మినపప్పుకి నేను ఎనిమిది కప్పుల వరకు బియ్యం అయితే వేశాను కదా. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఎక్కువ మినపప్పు వేస్ట్ అవ్వకుండా అలాగే మనకి ఎక్కువ పోషకాలు వస్తాయి. అలాగే మనకి తక్కువ ఖర్చుతోని ఈ విధంగా మనం దోశలను అయితే రెడీ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇదే దోశల్ని మనం ఎగ్ దోశలాగా కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ చూడండి చాలా స్పాంజీగా వస్తాయి దోశలు అయితే, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంటే ఎక్కువ మనకి మినపప్పు కూడా ఎక్కువ రేటు ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ తక్కువ మినపప్పుతోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దోశనైతే వేసాను. దీనిపైన ఈ గుడ్డుని ఇలా పళ్ళకొట్టేసి గరిటెతోని మొత్తం ఈ విధంగా గుడ్డుని dosa పైన స్ప్రెడ్ చేసుకోవడమే. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే నేను మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను, ఎవరైనా రాని వాళ్ళ కోసం అయితే యూస్ అవుతుందని చెప్పేసి. ఇలా మొత్తం ఈ గుడ్డునంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత పైనకించి లైట్గా ఇలా ఆయిల్ని రాసేసుకొని, రాసుకోవడం కాదు, అది బ్రష్తో ఈ విధంగా వేసేసుకొని కొంచెం ఉప్పు కారం ఉన్న ఈ కారం పొడిని అయితే వేసుకుంటున్నాను. ఇలా చల్లేసుకొని కావాలంటే ఇక్కడ మీరు ఆనియన్స్ని కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇక్కడ నేను ఆనియన్స్ ఏమి వేయట్లేదు. దోశ ఒకవైపు వేగిన తర్వాత దీనిని ఇంకొక వైపుకి తిప్పుకుంటున్నాను, గుడ్డు అనేది మనకి పచ్చిగా లేకుండా ఉండడం కోసం. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ దోశలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదైతే మా పిల్లలకి లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ కోసం ఈ విధంగా నేను ఈ గుడ్డు దోశని అయితే ప్రిపేర్ ప్రిపేర్ చేశాను. దీన్ని అయితే ఈ విధంగా బాక్స్లోకి అయితే పెట్టేశాను. టేస్ట్ కూడా బాగుంటుంది, గుడ్డు కాంబినేషన్ కదా, ఎవరైనా ఈజీగా తినేస్తారు. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.